Hello everyone, welcome to my channel Vegetarian Food Court. ఏంటమ్మా ఇది ఇలా పొగలు వస్తున్నాయి అని అనుకుంటున్నారా? ఇది పొగలు కాదండోయ్, ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా తాగే సూప్ అండోయ్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఒక ఖాళీ గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు బఠానీ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఒక కప్పు గిన్నెలో వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఒక కప్పు వేసుకోవాలి. వీటిలో ఒక రెండు లోటాల నీళ్ళని వేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకోవాలి. దీనిలో టూ స్పూన్స్ ఉప్పును వేసుకోవాలి. మనకు వాటర్ వేడయ్యి ఇలా మరుగుతూ ఉంటాయి. రెండు మరుగులు మరిగించిన తర్వాత ఇలా తెల్లగా ఏర్పడుతుంది. దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. స్టవ్ను సిమ్లోకి మార్చుకుని పన్నెండు రకాలు మొలకెత్తిన గింజలతో పౌడర్ చేసింది. ఈ పౌడర్ని వాటర్లో వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ముందుగా మనం మరిగించిన వాటర్లో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకుని ఎక్కడా కూడా అడుగంటకుండా ఉండలు పట్టకుండా కలుపుకోవాలి. దీనిలో కొంచెం మిరియాల పొడిని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎక్కడా అడుగంటకుండా ఉడికించుకోవాలి. ఈ సూప్ మనకి కొంచెం చిక్కబడేంత వరకు కూడా ఎక్కడా అడుగంటకుండా కదుపుకుంటూ ఉండాలి. ఈ సూప్లో మనం తీసుకున్న పౌడరు పన్నెండు రకాలు మొలకెత్తించిన ధాన్యాలతో తయారు చేయబడినది. దీనిలో పెసలు, గోధుమలు, అవిసె గింజలు, సోయాబీన్స్, బొబ్బర్లు, జొన్నలు, సజ్జలు, రాగులు తయారు చేయబడినది. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి సూపు చిక్కబడిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను కూడా వేసుకోవాలి. అంతే అండి, మన సూప్ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Subscribe my channel. Thank you for watching.